అలాగే గురువుగారు, మీన రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉందో తెలియజేయండి.
మీనరాశి వారికి చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నాయి. ఈ వారమంతా కూడా మీరు అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తారు. ఒక పద్ధతి ప్రకారముగా ఒక సిస్టమేటిక్గా ముందుకు వెళ్ళాలి అనేటువంటి భావనతో వెళుతూ ఉంటారు. పిల్లల సంతానము వలన కొన్ని ఇబ్బందులు కలిగాయి, రావాలి అనేటువంటి పిలుపు మేరకు పిల్లల వ్యవహారాలు చూడటానికని వెళతారు. బంధువర్గము నుండి కొంత చిన్న వ్యతిరేకత అనేటువంటిది రావచ్చును, కానీ దాన్ని అధిగమించి మళ్ళీ ముందుకు వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి. అనూహ్యముగా డబ్బు సంపాదన ఉంది, ఖర్చు ఉంది. ఈ వారములో రెండూ ఉండబోతాయి. ఎప్పటి నుంచో కావాల్సినటువంటి కీలకమైనటువంటి ప్రభుత్వపు పని ఈ వారములో మీకు నెరవేరబోతుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది.
అలాగే గురువుగారు, మీన రాశి వారు ఇంకాస్త మంచి ఫలితాల కోసం ఎలాంటి పరిహారాలు చేస్తే మంచిదంటారు?
మీనరాశి వాళ్ళు మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మాకు ఇంకా కొన్ని పనులు కావాలి అని అనుకునేటువంటి వాళ్ళు గణపతిని ఈ వారమంతా ఆరాధించండి. అలాగే నవగ్రహ స్తోత్రాలు అనేటువంటివి చదువుకోండి. తప్పకుండా మీకు ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.